హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా వచ్చేసి డబ్బులు అయితే వస్తుందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి, కౌలు రైతులకి, అలాగే మెయిన్ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రోజున చూసుకుంటే మనకి డేట్ చూసుకుంటే 18వ తారీఖు శనివారం రోజున 1 ఎకరం కలిగి ఉన్న రైతులకి, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో రైతు భరోసా గురించి మనకైతే ఈరోజు సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఇతర మంత్రులు కూడా మనకైతే ఈ నెల వచ్చేసి జనవరి నుంచి మొత్తంగా అందరైతే అప్డేట్ అయితే ఇస్తున్నారండి. రైతు భరోసా ఇస్తున్నాం ఇస్తున్నాం, కానీ ఏ రోజున వస్తుందో మీకైతే తెలియదు. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకోవచ్చు. అసలు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజున వస్తుందో అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే గవర్నమెంట్ తరపున మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఈ 2025 సంవత్సరంలో కొత్తగా అడుగుపెట్టాం కాబట్టి అందరికీ వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఈ రోజు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి ఏదైతే గత ప్రభుత్వం స్టార్ట్ చేసిందో రైతు బంధు, ఆ పథకం అనేది ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తూ దాని ప్లేస్లోనే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారండి ఆల్రెడీ మనకైతే. సో దీనికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారంటే ఒక పంటకి వచ్చేసి 6,000 రూపాయలు చొప్పున మనకి రెండు పంటలకి 12,000 రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు అనుకోవచ్చు 15,000 చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు 12,000 అనుకోవచ్చు. సో అదైతే 15,000 అయితే చెప్పింది వాస్తవమే, కానీ మనకైతే 15,000 అయితే ఇవ్వట్లేదట. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడి అయితే ఉందంట. సో ఆర్థికంగా ఇబ్బంది ఉండడం వల్ల మనకైతే రైతుల కోసం గత ప్రభుత్వానికంటే 2,000 రూపాయలు పెంచుతూ అంటే 12,000 రూపాయలు ఇస్తూ మన తెలంగాణలో ఉన్న 60 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దాదాపు 8,200 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందట. సో ఈ డబ్బులు అనేది మనకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల బ్యాంక్ అకౌంట్లో అయితే వస్తుందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడానికి వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. మీరు అనుకోవచ్చు ఎన్నిసార్లు మనకైతే ఇస్తాం ఇస్తాం చెప్పిన తర్వాత ఈసారి కూడా ఇవ్వకపోతే ఇలా ఉన్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకైతే వానాకాలం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి యాసంగి పంట కూడా మనమైతే వేస్తున్నాం కాబట్టి దీనికి అనుకూలంగా ఉండాలంటే డబ్బులు అయితే కంపల్సరీ అయితే రావాలి. కాబట్టి ఈ నెల 26వ తారీఖు నుంచి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. అలాగే కౌలు రైతుల గురించి కూడా మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకి యాసంగి పంట నుంచి ఇస్తామని చెప్పారు కదా, సో మీకు కూడా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయట. దాని గురించి వచ్చేసి మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుదాం. ఎంతమందికి కౌలు రైతులు దీని కింద అర్హత పొందారనే విషయాలు వచ్చేసి మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదామండి. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చూస్తుండండి మన ఛానల్లో. అలాగే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.